హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవిని. Please subscribe my channel. చామంతి 12వ భాగం. రెప్పపాటులో రాత్రి గడిచిపోయింది. ఉదయపు తొలి మధురమైన కాంతి కిటికీలోంచి నా కళ్ళను తడుపుతున్నప్పుడు కొత్త సందేశంతో కొత్త రోజు ఉదయించిందని నాకు అర్థమైంది. అదే సమయంలో నేను నా భర్త ఛాతీపై ఉన్నాను. గత రాత్రి జ్ఞాపకాలు నా మదిలో మెరిశాయి. నేను సిగ్గుపడ్డాను. నిద్రపోతున్న అతని ముఖాన్ని ఒక చూపులో చూస్తే గత రాత్రి ఆ భయంకరమైన అర్ధజంతు రూపం యొక్క జాడ లేదని నేను కనుగొన్నాను. బదులుగా చిన్నపిల్లల ఆకర్షణ మాత్రమే ఉంది. నా కళ్ళు చెవులు నన్ను విడిచిపెట్టాయా? నేను తప్పుగా విన్నానా? మరి అది తప్ప అయితే అది ఎలా సాధ్యం? నిన్న రాత్రి ఆ భయంకరమైన ద్వంద్వ అస్తిత్వం ద్వారా హింసించబడుతున్నప్పుడు నా మెడపై ఒక గీత పడింది. ఇప్పటికీ అక్కడ మండుతున్న అనుభూతిని అనుభవిస్తున్నాను. అప్పుడు ఏది నిజం? ఈ ఇంట్లో దాగి ఉన్న నా భర్తలో ఈ మార్పుకి కారణం కనుక్కోవాలి. అతి త్వరగా అలా చెయ్యాలి. కానీ ప్రస్తుతానికి నా భర్తకు నాపై ఉన్న ప్రేమను ప్రజల దృష్టికి దూరంగా ఉంచాలి అని ముందుకు వెళ్ళాను. నా భర్త నిద్రపోకుండా చాలా జాగ్రత్తగా నేను తలుపు తెరిచాను. కానీ ఆశ్చర్యకరంగా మా ఆంటీ గారు నా తలుపు ముందు ఆసక్తిగా నిల్చొని ఉండి చూశారు. ఆమె తన మేనల్లుడి పెళ్లి రాత్రి గది ముందు అలా నిలబడి ఉండటం చూసి నాకు చాలా కోపం వచ్చింది. అసహ్యంగా కూడా అనిపించింది. నేను ఆమెను ఎదుర్కొన్న క్షణం ఆమె నన్ను సూక్ష్మంగా గమనిస్తుందని నేను గ్రహించాను. అయితే వృద్ధులను ఎలా గౌరవించాలో మా బాబాయ్ నుండి నేర్చుకున్నాను. కాబట్టి నేను ఆమె పాదాలను తాకడానికి క్రిందికి వంగినప్పుడు ఆమె మొదటి రోజు వలె తక్షణమే దూరంగా వెళ్ళిపోయింది. నేను లేచి నిలబడగానే ఆమె నా దగ్గర వచ్చి తక్షణమైన కన్నుతో నన్ను గమనిస్తూ అడిగింది, బాగున్నావా? ఇలాంటి ప్రశ్నకు సమాధానం ఏం చెప్పాలి? అది కూడా తనలాంటి వృద్ధురాలికి. పెళ్లి రాత్రి తర్వాత రోజు కొత్తగా పెళ్ళైన స్త్రీ చాలా ఆట పట్టింపులను ఎదుర్కోవలసి ఉంటుంది. కానీ సాధారణంగా తోటివారి నుండి లేదా స్నేహితులు లేదా బంధువుల నుండి, అత్తలాంటి మాతృమూర్తి నుండి ఇలాంటి ప్రశ్న వినడం ఎంత సిగ్గుచేటని వర్ణించడానికి పదం లేదు. నేను నెమ్మదిగా సమాధానం చెప్పాను, నేను పూర్తిగా ఓకే. ఆమె కళ్ళు చాలా ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఆమె అప్పుడే చెప్పింది, అసాధ్యం. వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఏం జరిగిందో అర్థం కాక వసంతి వెనక నుండి బయటికి వచ్చి నా షేక్ హ్యాండ్ చేసి నాకు తెలిసే వరకు అలాగే ఉండిపోయాను. నేను షాక్గా ఆమె వైపు తిరిగేసరికి ఆమె ముఖంలో విశాలమైన చిరునవ్వు నాకు అలా కాదు అని చెప్పింది. అత్త మాత్రమే కానీ వసంత కూడా నేను ఆరోగ్యంగా ఉన్న స్థితిలో నుండి బయటకు రావడం గురించి ఆందోళన చెందింది. ఆమె నా కోసం వేచి ఉంది. కానీ అదే సమయంలో అత్తకు భయపడి దాక్కుంది. దాని గురించి నాకు కొంచెం అసౌకర్యంగా అనిపించింది. కానీ చాలా సేపటికి అది నా మనసులో పునరుద్ధరించలేదు. వసంతి వైపు తిరిగి నేను అన్నాను, సరే ఆంటీ, ఎందుకు అలా ప్రవర్తించింది? వసంతి పెదవులు కదలకపోయినా ఆమె ఆత్మీయమైన స్వరం మ్రోగింది. ఎందుకంటే ఇంతకు ముందు కోడలు ఎవరూ సహజీవనం తర్వాత ఆరోగ్యంగా ఉన్న శరీరంతో గది నుండి బయటకు రాలేదు. అది విని భయంతో అడిగాను, ఎందుకు? వాళ్ళకి ఏమయ్యింది? నేను వసంతి కళ్ళల్లో స్పష్టమైన భయాన్ని చూశాను. విన్నాను. వాళ్ళెవరూ సజీవంగా లేరు. కారణం మీకే తెలిసి ఉండవచ్చు. ఆమె మాటలు నాకు నిన్న రాత్రి చేసిన భయంకరమైన దెయ్యం విగ్రహ రూపాన్ని గుర్తుకు తెచ్చాయి. నేను వణికిపోయాను. భయంతో కాదు, ఆ అభాగ్యుల పర్యవసానాలను తలుచుకుంటూ. నా భర్త పైన, అతని ఇంటిపైన చాలా అసంతృప్తుల శాపం ఉందని తెలుస్తుంది. ఆ శాపాన్ని నేను తొలగించుకోవాలి. వసంతితో మాట్లాడాక వాష్రూమ్కి వెళ్ళాను. విచిత్రమైన గార్గోయిల్ వాష్రూంలో ఉంది. కానీ ఈ రోజు నేను భయపడలేదు. చాలా సహజంగా స్నానం చేసి బయటకు వచ్చాను. ఇంత పెద్ద ఇంట్లో ఏ దేవతకి చోటు లేకపోవడం అసహజం. బహుశా ఈ వాతావరణంలో అది మామూలే. మనసులో గాయత్రి మంత్రాన్ని జపిస్తూ మెట్లు దిగి వస్తున్నాను. నేను మెట్లు దిగి రాగానే అత్త పరుషస్వరం నా చెవుల్లోకి వచ్చింది. ఇక ఆ మంత్రాలు చెప్పడం మానేయండి. ఈ ఇల్లు గుడి కాదు. నా నోటి నుండి ఆటోమేటిక్గా సమాధానం వెలువడింది. నాకు నా ఇల్లే గుడి ఆంటీ. ఆ తర్వాత రెండో మాట మాట్లాడకుండా, ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా నేరుగా వంటగది వైపు నడిచాను. ఈరోజు ఇంట్లో అందరికీ వంట చేస్తాను అని అప్పటికి నా మనసుకు నచ్చింది. నేను వండిన ఆహారాన్ని నా భర్త తింటాడో లేదో చూడడమే నా లక్ష్యం. మనిషి హృదయానికి మార్గం కడుపు ద్వారానే అని ఒక సామెత ఉంది. ఈ విధంగా ఆలోచిస్తూ నేను వంట ప్రారంభించాను. ఒక్కొక్కటిగా అన్నీ ఉడికిపోయాయి. మధ్యాహ్నం అయితే ఈ రోజు వసంతిని చూడలేదు. అయితే అందరినీ భోజనానికి ఆహ్వానించే సమయం వచ్చింది. అందుకే ఆలస్యం చేయకుండా క్లియర్ చేసి వాళ్ళు కూర్చొని తినడానికి ప్లేస్ ఏర్పాటు చేశాను. తర్వాత వంటింట్లో మూలన ఉంచిన వెండి పళ్ళెం తీసి గిన్నె కడిగి అన్నం వేసి ప్లేటు చుట్టూ తినుబండారాలు అమర్చాను. తర్వాత నా భర్తను అత్తను పిలవడానికి మేడపైకి వెళ్ళాను. నేను నా గదిలో నా భర్తను కనుగొంటానని అనుకున్నాను. కానీ అతను అక్కడ లేడు. అలా పగటిపూట కూడా వెలుతురు రాని పొడవాటి బాల్కనీ చివర చీకటి ప్రదేశం వైపు అడుగులు వేశాను. కొంచెం భయమేసినా ఈ కొద్ది రోజుల్లో అత్తగారు అక్కడే ఉంటారని అర్థమైంది. కానీ నేను దానివైపు ఎంత ఎక్కువగా కదులుతున్నానో తాజాగా బలి ఇచ్చిన జంతువు యొక్క రక్తమాంసం వంటి వాసన నాకు మరింత ఎక్కువగా అనిపించింది. పచ్చి మాంసం వాసన నాకు వికారంగా అనిపించింది. అక్కడ నుండి ఇంత వాసన ఎలా వస్తుందో ఆలోచించి ఆశ్చర్యపోయాను. నా ఉత్సుకత బాగా పెరిగింది కాబట్టి నేను ముందుకు సాగాను. ఆకలితో ఉన్న జంతువు తన వేటను కనుక్కొని లాగి చింపి తింటున్నట్లు నా చెవుల్లో అసహజమైన శబ్దం వచ్చింది. భయంతో నాకు గూస్బంప్స్ వచ్చాయి. కానీ నా మనసులో కుతూహలానికి నా అడుగులు ఆగలేదు. ధ్వని మూలాన్ని అనుసరించి నేను మూలల్లో ఒక గది ముందు చేరుకున్నాను. ధ్వని ఇప్పుడు మరింత స్పష్టంగా ఉంది. గది తలుపు పూర్తిగా ముయ్యలేదు. శబ్దం యొక్క మూలాన్ని కనుగొనడానికి నేను సగం తెరిచిన తలుపు నుండి చూశాను. సగం వెలుతురులో, సగం చీకటిలో లోపల చూసిన దృశ్యం నిజంగా వర్ణనాతీతం. ఇలాంటి దృశ్యాన్ని నా కళ్ళతో చూస్తానని ఎప్పుడూ అనుకోలేదు. ఒక భారీ జంతువు శరీరం దాని కడుపు, మెడ దగ్గర లోతైన గాయాలతో గది నేలపై పడి ఉంది. ఆ గాయం నోటి నుండి తాజా పచ్చి మాంసం బయటపడింది. ఆశ్చర్యానికి చివరి దశకు చేరుకొని నా భర్త, అత్త పచ్చి మాంసాన్ని పళ్ళతో చింపి నమలడం చూశాను. ఇద్దరి శరీరాలు రక్తంతో మరకలు, రక్తం కూడా కారుతున్నాయి. లాలాజలంతో ప్రాణాంతకరమైన అడవి జంతువులు వాటి వేటను పట్టుకొని విశ్రాంతిగా తింటున్నట్లుగా అత్త మేనల్లుడు ఇద్దరూ అదే విధంగా జంతువును చింపివేశారు. భయంతో నా గొంతు అదుపులో ఉంది. కానీ నేను చూడడానికి ఇంకా చాలా ఉన్నాయి. వారు తినే జంతువు పూర్తిగా చనిపోలేదు. ఈ నరమాంస భక్షకులు అది జీవించి ఉండగానే దానిని తింటూ ఉండేవారు. జంతువు నొప్పితో బిగ్గరగా కేకలు వేసింది. వెంటనే నా భర్త దాని స్వరత్రాడును చించివేశాడు. పేద జంతువు యొక్క నాలుగు కాళ్ళు కొద్దిసేపు వణుకుతున్నాయి. తర్వాత శాశ్వతంగా మారాయి. నేను బిగ్గరగా అరవడానికి ప్రయత్నించాను, కానీ కుదరలేదు. వెనక నుండి ఒక చెయ్యి వచ్చి నా నోటిని పట్టుకుంది. ఎవరో అనడం విన్నాను. భయపడకు, నేనే వసంతి. నువ్వు బ్రతకాలంటే ఏ శబ్దమూ చేయకు, మౌనంగా చూడు. భయంతో ఆమె చేతుల్లో బంధించబడి ఉండగానే గదిలోపల మూడో వ్యక్తి కనిపించడం చూశాను. అతని శరీరమంతా పాములా పొలుసులతో కప్పబడి ఉంది. తల ఒక మేక కుక్కల కలయికగా ఉంది. భారీ శరీరం వెనక పొడవాటి తోకతో ఉంది. అదే రూపంతో నన్ను నిరంతరం ఇబ్బంది పెట్టింది. అయితే ఈసారి ఆయన విగ్రహం కాదు, అతడు జీవుడు. ఘోరమైన జీవి గది యొక్క చీకటి మూలల్లో నుండి బయటపడి నేరుగా నా భర్త ముందుకు వచ్చింది. ఆ ప్రదేశంలో రక్తంతో తడిసిపోయింది. నా భర్త తనకు ఆహారం అందిస్తున్నట్లు ఆ సంస్థ ముందు తల వంచడం, చనిపోయిన జంతువు యొక్క స్వరతాడును దాని ముందు తన చేతులతో పైకి లేపడం నేను చూశాను.
ఆశ్చర్యకరంగా దెయ్యం లాంటి అస్తిత్వం తన పొడవాటి నల్లటి నాలుకను చాచి చనిపోయిన జంతువు యొక్క రక్తంతో తడిసిన స్వరత్రాడును మింగేసింది. దీన్ని కంటితో చూసిన తర్వాత నేను ఇంకా ఎలా మామూలుగా ఉన్నానో నాకు తెలియదు. కానీ నాలో ఒక మొండి స్వభావం కలిగింది. రహస్యం బయటపడే వరకు అది ఆగదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటితో ఈ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ భాగం చూద్దాం.